Aarudhra agriculture YouTube channel స్వాగతం. వదిలేయటం అంటే బీడు ఉంచటం వలన మనకి ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, దాంట్లో ఒక పైరులో తర్వాత వేసే పైరులో ఎలాంటి వ్యత్యాసం ఉంటుందనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. ఇక్కడ ఈ పైరుని మీరు అది చేను గమనించినట్టయితే ఇది ఇప్పుడు కరెక్ట్గా ఒక నెల రోజులు చేను. అంటే అందరూ ఇప్పుడు ఆ చేను పెరగలేదు, నాటు వేయగానే పొట్టకొస్తున్నాయి అని అనుకుంటున్న తరుణంలో మనం ఈ చేనుని గమనించినట్టయితే మీరు ఇప్పుడు దీని యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉందనేది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ చేను దుబ్బు చేయటం కానీ చేను యొక్క పరిస్థితి కానీ మాకు ఎంతో చాలా బాగా ఉందన్నమాట. ఇప్పుడు ఇదే విత్తనం, ఇదే పొలం, పెట్టుబడి మొత్తం ఒకటే, విత్తనంతో సహా దున్నకంతో సహా అన్నీ ఒకటే. అయితే ఇప్పుడు మీరు ఇది చూస్తున్న చేను ఇది ఒక కారు బీడు ఉన్నదన్నమాట. ఇది బీడు ఉన్న చేనులో మనం వైరు పైరు వేయడం జరిగింది. వానాకాలం బీడుంది, యాసంగి మనం దీన్ని సేద్యం చేసినాం అనమాట. ఇప్పుడు వానాకాలం సేద్యం చేసి అదే దాంట్లో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యాసంగి కూడా అంటే రెండో పంట కూడా మనం ఈ వరిని వేయడం జరిగింది అనమాట. సేమ్ దీంట్లో అది అది ఇది ఒకటే విత్తనము, ఒకటే చాకిరి, ఒకటే పెట్టుబడి, మొత్తం ఒకటేనమాట. ఇప్పుడు దానికి ఇప్పుడు ఈ చేను మీరు చూసిరు, పక్కనే ఎక్కువ దూరం కాదు. ఇప్పుడు మీరు ఇది ఒకటే వరం అవతల మనం ఇప్పుడు అది ఎట్లా ఉందో మనం చూద్దాం. మనం ఇప్పుడు ఆ చేనుకు మనం దీనికి గమనించినట్టయితే చూడండి, దీంట్లో అది భూమి కాని రాకుండా దుబ్బు చేసేసి మోకాళ్ళ లోతు పెరిగి ఒక్కొక్క దుబ్బులో దాదాపు 40-50 పిలకల వరకు దాంట్లో మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీంట్లో ఇంకా భూమి అనేది ఖాళీ ప్లేస్ అనేది కనిపిస్తూనే ఉంది. సేమ్ ఇది ఒకటే రోజు నాటు, అది ఇది ఒకటే రోజు నాటు వేయడం జరిగింది. పిండి కానీ మిగతా విషయాలు ఏదైనా సరే అన్నీ సమానంగానే చేయడం జరిగిందనమాట. అంటే దీనిలో ఆ వ్యత్యాసం అనేది ఒక్క కారు మనకు పంట పండించకుండా ఉండటం వలన అంత మార్పు అనేది వచ్చిందన్నమాట. అంటే మనకు పెట్టుబడిలో ఎంత తగ్గుతుంది అనేది ఈ విషయాన్ని మనం చూస్తే మనకు అర్థమవుతుంది అనమాట. అందుకని పంట మార్పిడి చేయటం కానీ లేదంటే ఒక కారు బీడుంచటం వల్ల మనకు ఎటువంటి నష్టం జరగదు. వీలైతే ఈ వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళు ఒక కారు కొంత, ఒక కారు కొంత ఇట్లా అటు ఇటు మార్చి చేసుకోవటం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. లేదంటే ఒక కారు వేరే పంట పండించి మళ్ళీ తర్వాత ఈ వరి వేసుకుంటే ఇలాంటివి చేసుకున్నప్పుడు మనకు ఆ పెట్టుబడి నష్టం అనేది జరగదు. చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి వచ్చేందుకు, మొక్క ఆరోగ్యంగా పెరిగేటందుకు మనకు ఇది ఉపయోగపడుతుంది అన్నమాట.
దానికి దీనికి ఉన్న వ్యత్యాసాన్ని మనం గమనించినట్టయితే మనకు తెలుస్తుందన్నమాట. కాబట్టి ఇది ఒక కారు బీడుంచడం వల్ల కలిగిన ప్రయోజనం రైతులు. కాబట్టి దీంట్లో ఏంటంటే ఆ బ్యాక్టీరియా అది బాగా అభివృద్ధి చెందటం, ఆ పశువులు ఖాళీగా ఉండటం వల్ల పశువులు అవి తిరిగేసి వాటి మలమూత్రాలతోటి కూడా మనకు దీంట్లో ఇంకా కొంచెం కంపోస్ట్ ఇదంతా కూడా తయారు కావటం జరుగుతుందన్నమాట. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నట్టు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరుద్ర, నమస్కారం.